ప్రపంచంలో అత్యంత పురాతన సామూహిక సమాధి ప్రదేశాల్లో ఒకదాన్ని శాస్త్రవేత్తలు ఇజ్రాయెల్లో గుర్తించారు ఏకంగా లక్ష సంవత్సరాల కన్నా ముందు జీవించిన మానవ అస్థిపంచరాలు అక్కడి ఒక లోయలో బయటపడ్డాయి దాన్ని బట్టి లక్ష ఏళ్ల క్రితమే మనుషులు తమ ఆత్మీయులను ఖననం చేసేందుకు అంత్యక్రియలు నిర్వహించేందుకు ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని ఎంచుకునేవారని తెలిసిందే సమాధుల్లో కొన్ని రకాల అలంకరణ వస్తువులు లభించడంతో ఆకారంలోనూ మనుషులు అలంకరణ వస్తువులను తయారు చేసుకునేవారని తెలుస్తోందని శాస్త్రవేత్తలు వివరించారు ప్రపంచంలో పురాతనమైన సామూహిక సమాధి ప్రదేశాలను ఇజ్రాయిల్లో పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు ఏకంగా లక్ష సంవత్సరాల కన్నా ముందు జీవించిన మనుషుల అవశేషాలు టిన్ షెమెట్ లోయలో బయటపడ్డాయి గర్భంలో పిండం ఎలా ఉంటుందో ఆ ఆకారంలో మృతదేహాలను సమాధుల్లో జాగ్రత్తగా ఖననం చేశారు మానవ పరిణామం నాగరికతల్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు ఈ పరిశోధన ఉపయోగపడుతుందని హిబ్రూ విశ్వవిద్యాలయ పురావస్తు శాస్త్రవేత్తలు తెలిపారు అస్తి పంజరాలతో పాటు బసాల్ట్ గులకరాళ్లు జంతు ఎముకలు ఎరుపు వర్ణ ద్రవ్యాలను సమాధుల్లో గుర్తించారు అవి అప్పటి మనుషులు రోజూ వాడే వస్తువులు కాదని కొన్ని పూజలకు మాత్రమే ఉపయోగించేవారని ఆర్కియాలజిస్టులు తెలిపారు సమాధుల్లో దొరికిన వర్ణ ద్రవ్యాలను ఐరన్ ఎక్కువగా ఉండే కొన్ని ప్రత్యేకమైన రాళ్లను వేడి చేసి తయారు చేసేవారు ప్రపంచంలో అత్యంత పురాతన సామూహిక సమాధి ప్రదేశాల్లో ఒకదాన్ని శాస్త్రవేత్తలు ఇజ్రాయల్లో గుర్తించారు ఏకంగా లక్ష సంవత్సరాల కన్నా ముందు జీవించిన మానవ అస్థిపంజరాలు అక్కడి ఒక లోయలో బయటపడ్డాయి దాన్ని బట్టి లక్ష ఏళ్ల క్రితమే మనుషులు తమ ఆత్మీయులను ఖననం చేసేందుకు అంత్యక్రియలు నిర్వహించేందుకు ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని ఎంచుకునేవారని తెలిసిందే సమాధంలో కొన్ని రకాల అలంకరణ వస్తువులు లభించడంతో ఆకారంలోనూ మనుషులు అలంకరణ వస్తువులను తయారు చేసుకునేవారని తెలుస్తోందని శాస్త్రవేత్తలు వివరించారు ప్రపంచంలో పురాతనమైన సామూహిక సమాధి ప్రదేశాలను ఇజ్రాయెల్లో పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు ఏకంగా లక్ష సంవత్సరాల కన్నా ముందు జీవించిన మనుషుల అవశేషాలు టిన్ షెమెట్ లోయలో బయటపడ్డాయి గర్భంలో పిండం ఎలా ఉంటుందో ఆ ఆకారంలో మృతదేహాలను సమాధుల్లో జాగ్రత్తగా ఖననం చేశారు మానవ పరిణామం నాగరికతల్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు ఈ పరిశోధన ఉపయోగపడుతుందని హిబ్రూ విశ్వవిద్యాలయ పురావస్తు శాస్త్రవేత్తలు తెలిపారు అస్థిపంజరాలతో పాటు